బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన ఇవాళ పంచమి తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను సమర్పించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు పంచమి తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను ఊరేగింపుగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి తీసుకెళ్లారు. ప్రతి ఏటా పంచమి తీర్థం రోజున తిరుమల నుంచి సారెను తీసుకువెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. ముందుగా శ్రీవారి ఆలయంలో ఉదయం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి పరిమళాన్ని విమాన ప్రాకారంలో ఊరేగింపు చేపట్టారు. ఆ తర్వాత ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు తిరుమల శ్రీవారి ఆలయం నుంచి పసుపు, కుంకుమ, ప్రసాదాలు, తులసి, వస్త్రాలు, ఆభరణంతో కూడిన సారె ఊరేగింపు మొదలైంది. ఇక సారెను తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో అనిల్ కుమార్ సింగాల్ ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగించారు. అనంతరం సారెను అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందజేశారు. అనంతరం కాలినడకన తిరుమల నుంచి తిరుపతిలోని అలిపిరి వద్దకు తీసుకువెళ్లారు. అక్కడి నుంచి కోమలమ్మ సత్రం, శ్రీ కోదండ రామాలయం, శ్రీ గోవిందరాజస్వామి ఆలయం, లక్ష్మీపురం సర్కిల్, శిల్పారామం నుంచి తిరుచానూరు పసుపు మండపం మీదుగా ఆలయం వద్దకు అమ్మవారి సారెను సమర్పించారు. ఇక ఆభరణంతో కూడినటువంటి శ్రీవారి సారెను అలిపిరి వద్ద అదనపు ఈవో వెంకయ్య చౌదరి, జేఈఓ వీరబ్రహ్మంకు అందజేశారు.
నమో వెంకటేశాయ. తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి నుంచి కానుకలు, అదేవిధంగా పడి కూడా వెళ్తుంది. ఈరోజు ఉదయమే టెంపుల్లో రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి శాస్త్రోత్తరంగా అన్ని కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి నుంచి నగలతో పాటు పడి కూడా తీసుకోవటం తీసుకెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు ఇక్కడ రావిమా రావిమాన్ చెట్టు దగ్గర హారతి కోసం వేచి ఉన్నాము. సో ఇదంతా కూడా ప్రతి సంవత్సరం కూడా చాలా సాంప్రదాయంగా జరిగే కార్యక్రమం. ఈ సంవత్సరం కూడా చాలా ఉత్సాహంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. తిరుచానూరు.
తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన ఇవాళ పంచమి తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను సమర్పించడం జరిగింది. ఇక దీనికి సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్స్ మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, పంచమి తీర్థంకి సంబంధించినటువంటి కార్యక్రమం ఎంతవరకు వచ్చింది, దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజ్, ఏదైతే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆఖరి ఘట్టమైన తిరుచానూరు పంచమి తీర్థ మహోత్సవం మరికొన్ని గంటల్లో ప్రారంభం కానున్న నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి సారెను తీసుకెళ్లడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే అర్ధరాత్రి తర్వాత రెండున్నర గంటలకు తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన తర్వాత ఆలయ నాలుగు మాడా వీధులలో తిరుమల శ్రీవారి సారెను ఊరేగింపుగా చేసి అటు తర్వాత నాలుగున్నర గంటల ప్రాంతంలో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి టిటిడి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ నుంచి ఏదైతే అదనపు ఈవో వెంకయ్య చౌదరి చేతుల మీదుగా ఆ పసుపు సారెను ఆ శ్రీవారి మెట్ల మార్గంగా గుండా కూడా తీసుకొచ్చి తిరుపతికి తీసుకొచ్చారు. అటు తర్వాత తిరుపతి పురవీధులలో ఊరేగింపుగా తీసుకెళ్లి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ పరిసర ప్రాంతాలకు తీసుకెళ్లారు. అటు తర్వాత ఏదైతే తిరుపతి జేఈఓగా ఉన్న వీరబ్రహ్మంకు తిరుమల తిరుపతి అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఈ సారెను ఆ చేర్చిన పరిస్థితి. ఇది కొన్ని ఆనవాయితీగా వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి కూడా ఈ పసుపు సారెను తీసుకు వచ్చే ఆనవాయితీ కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా ఆ ఈ సారెను నేరుగా తిరుచానూరు పద్మావతి ఆలయానికి తీసుకు అంగరంగ వైభవంగా ఈ ఊరేగింపు ఆ తిరుపతి పురవీధులలో ఆ జరిగిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో పూర్తి ట్రాఫిక్ ఆంక్షలు విధించిన పరిస్థితి. మరోపక్క తిరుచానూరు పంచమి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇప్పటికే పెద్ద ఎత్తున భక్తులు ఆ తిరుచానూరు పరిసర ప్రాంతాలకు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఈ రోజు ఈ తిరుచానూరు పంచమి తీర్థాన్ని ఘనంగా టీటీడీ అధికారులు నిర్వహించనున్నారు. ఎక్కడికక్కడ భక్తులు ఆ తోపులాటలు తొక్కిసలాటలు జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి. ఏదైతే ఉదయం పదిన్నర గంటల తరువాత స్నపన తిరుమంజన కార్యక్రమం జరుగుతుంది. అటు తరువాత పన్నెండు గంటల తరువాత శుభలగ్నంలో కూడా ఏదైతే ఈ పంచమి తీర్థ మహోత్సవం ఎంతో ఘనంగా పద్మ సరోవరంలో జరిగే విధంగా ఏర్పాట్లయితే పూర్తి చేసిన పరిస్థితి. మరి కాసేపట్లో ఆ సారే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం ఆలయానికి చేరుకుంటుంది. పది గంటల తర్వాత ఏదైతే అమ్మవారికి స్నపన తిరుమంజనం కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఈ పద్మ సరోవరంలో అంటే తిరుచానూరు పుష్కరిణిలో కూడా ఈ పద్మావతి ఆ సంబంధించి అక్కడ ఆ చక్ర స్నానం అలాంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. అది పన్నెండు గంటల ఆ నిమిష పన్నెండు గంటల తర్వాత జరిగే కార్యక్రమం కూడా ఇప్పటికే భక్తులంతా కూడా అక్కడికి చేరుకున్నారు కాబట్టి భక్తులను కూడా పుష్కరిణిలోకి ఏదైతే ఆ పద్మావతి అమ్మవారికి జరిగే స్నపన తిరుమంజన కార్యక్రమం ముగిసిన తరువాత భక్తులను పుష్కరిణిలోకి అనుమతిస్తారు. ఆ పుష్కరిణి లోకి అనుమతించిన తరువాతనే ఏదైతే స్వామివారికి జరిగిన ఆ కార్యక్రమం పూర్తయిన తరువాత భక్తులను అంతా కూడా రోజంతా కూడా పుష్కర స్నానం ఆచరించవచ్చు కాబట్టి భక్తులు సంయమనం పాటించి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని టీటీడీ ఇప్పటికే విజ్ఞప్తి చేసిన పరిస్థితి అయితే. మొత్తం మీద తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి కూడా ఈ పద్మావతి అమ్మవారికి సారె ఎంతో ఘనంగా ఊరేగింపుగా కూడా తిరుచానూరు శ్రీ పద్మావతి ఆలయానికి చేరుకున్న పరిస్థితి ఉంది. సిరాజ్.